Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను గృహంలో ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటే అక్షయమైనటువంటి సంపదను పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ అక్షయ తృతీయ అనే పేరుతో మనమందరం జరుపుకోవటం, ఆ రోజు ప్రత్యేకమైన దానాలు నిర్వహించటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అక్షయ తృతీయ రోజు ఎవరైనా అక్షయ పాత్రను పూజా మందిరంలో కానీ, గృహంలో పరిశుభ్రమైన ప్రదేశంలో కానీ, బీరువాలో కానీ ఏర్పాటు చేసుకుంటే సమస్త శుభాలు కలుగుతాయి. ఈ అక్షయ పాత్ర ఏం చేస్తుంది? అక్షయమైనటువంటి ధనలాభాన్ని కలిగిస్తుంది. అక్షయ పాత్రను ఎలా ఏర్పాటు చేసుకోవాలి? అక్షయ తృతీయ రోజు లేదా అక్షయ తృతీయకు ముందు రోజు ఒక కుండ ఇంటికి తెచ్చుకోవాలి. ఆ కుండ కూడా ఎలా ఉండాలి? కుండ కొద్దిగా వెడల్పుగా ఉండాలి, మూత పెట్టేలాగా ఉండాలి. అలాంటి కుండ ఇంటికి తెచ్చుకోవాలి. కుండ ఎప్పుడు తెచ్చుకున్నా ఒక గుర్తు పెట్టి ఇంటికి తెచ్చుకోవాలి. చాక్ పీస్తో ఒక గుర్తు పెట్టి ఇంటికి తెచ్చుకోవాలి. అలా కుండ అక్షయ తృతీయ ముందు రోజు కానీ అక్షయ తృతీయ రోజు కానీ ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం పసుపు కొద్దిగా తీసుకోవాలి. ఆ పసుపులో కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజు వాటర్ ఈ నాలుగింటిని కలపాలి. ఒక గిన్నెలో పసుపు తీసుకుని ఆ పసుపులో కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజు వాటర్ ఈ నాలుగు కలిపితే అది తడి పసుపు అయిపోతుంది. ఆ తడి పసుపు మీరు తెచ్చుకున్నటువంటి కుండ మొత్తం కూడా ఎక్కడ ఖాళీ లేకుండా పూర్తిగా రాయాలి. ఆ తర్వాత ఇంకొక గిన్నెలో కుంకుమ తీసుకోవాలి. ఆ కుంకుమలో కూడా కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజు వాటర్ ఈ నాలుగింటిని కలపాలి. అలా కలిపితే అది తడి కుంకుమ అవుతుంది. ఈ తడి కుంకుమలో మీ ఉంగరపు వేలు ఉంచి ఆ ఉంగరపు వేలుతో కుండ మీద శ్రీం అనేటటువంటి అక్షరాన్ని తడి కుంకుమతో రాయాలి. తడి పసుపు మొత్తం కుండ మీద రాసిన తర్వాత, ఖాళీ లేకుండా రాసిన తర్వాత ఈ తడి కుంకుమతో ఉంగరపు వేలు ఉపయోగించి శ్రీం అనే అక్షరం కుండ మీద రాయాలి. ఆ అక్షరానికి అటు ఇటు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ కుండలో పసుపు, కుంకుమ, కర్పూరం పొడి వేయాలి. అంటే కర్పూరం బిళ్ళలు తీసుకుని వాటిని పొడి చేసి పసుపు, కుంకుమ, కర్పూరం బిళ్ళల పొడి వేయాలి. అలా వేసిన తర్వాత ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు ఆ కుండలో పోయాలి. ఇలా చేస్తే ఆ కుండ అక్షయ పాత్ర అవుతుంది. ఇలా అక్షయ తృతీయ రోజు కుండను అక్షయ పాత్రలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆ కుండలో పోసినటువంటి రాళ్ల ఉప్పులో ఒక ఎరుపు వస్త్రాన్ని ఉంచి ఆ ఎరుపు వస్త్రంలో కొంత ధనాన్ని ఉంచాలి.
అలా ఉంచినటువంటి ధనాన్ని మంగళవారం వరకు అలానే ఉంచండి. ఆ తర్వాత ఆ ధనం తీసి మీరు బ్యాంకులో దాచిపెట్టుకోవచ్చు, ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవచ్చు. మీ సంపద రెట్టింపు అవుతుంది. ఇలా ఏర్పాటు చేసుకునేటటువంటి అక్షయ పాత్రను ఎప్పుడూ నేల మీద ఉంచకూడదు. ఒక ప్రత్యేకమైన పళ్ళెంలో ఈ akshaya patra అనే పేరుతో ఉన్న కుండను ఏర్పాటు చేయాలి. ఆ పళ్ళెం ఎలా ఉండాలి? ఆ పళ్ళెం కూడా వెండి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ అయి ఉండాలి. స్టీలు పళ్ళెం అయి ఉండకూడదు. కాబట్టి ఒక చిన్న వెండి పళ్ళెం లేదా రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టి అక్కడ బియ్యం పోసి ఆ బియ్యం మీద అక్షయ పాత్రగా తయారు చేసుకున్న కుండ ఉంచాలి. దీన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా ఇంట్లో పరిశుభ్రమైన ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవచ్చు, బీరువాలో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా అక్షయ తృతీయ రోజు akshaya patra అనే పేరుతో ప్రత్యేకమైన కుండ ఏర్పాటు చేసి ధనం ఉంచి తర్వాత వచ్చే మంగళవారం తీసి దాచిపెట్టుకోవటం ద్వారా అక్షయమైన అనంతమైన సంపద కలుగుతుంది. ఈ అక్షయ పాత్రను అలానే ఉంచుకోండి. వీలైనప్పుడల్లా శుక్రవారం ఈ అక్షయ పాత్రలో కొంత ధనాన్ని ఉంచండి. మళ్ళీ వచ్చే మంగళవారం ఆ ధనాన్ని తీయండి. ఆ కుండలో ఉన్నటువంటి రాళ్ల ఉప్పు ఏదైతే ఉంటుందో ఆ ఉప్పు మాత్రం మూడు నెలలకు ఒకసారి మార్చండి. ఆ మార్చేది కూడా ఆదివారం రోజు మార్చాలి, మంగళ శుక్రవారాల్లో మార్చకూడదు. మూడు నెలలకు ఒకసారి అక్షయ పాత్రలో ఉన్న ఉప్పుని తీసేసి పాత ఉప్పుని ఎక్కడైనా నీళ్ళలో కలిపేయటం లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయటం చేయాలి. అది కూడా ఆదివారం చేయాలి. మంగళ శుక్రవారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇలా అక్షయ తృతీయ సందర్భంగా అక్షయ పాత్రను మీ గృహంలో ఏర్పాటు చేసుకొని అక్షయమైన సంపదలు అందిపుచ్చుకోండి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.